చేయండి, ఏం కావాలి రిట్రీ చేస్తున్నాడు వాడు.
వాళ్ళు వాళ్ళు రిట్రీవ్ చేసేస్తారు వాళ్ళు. ముగ్గురు ఉన్నారు
అయిపోయిందిలే, ఇక్కడ ఇక్కడికే వెళ్ళాలి మనం.
ఎక్కడ దిగా? నేను వస్తున్నా ఆగు, అక్కడైతే నాన్ స్టాప్ కూడా ఇప్పుడు అక్కడ అయిపోయి
బ్రో. ఫ్లైట్ అటు వెళ్ళింది బ్రో. అది రిట్రీవ్ చేసేస్తారు.
అయిపోతాయి, దొరకదు మనకి రికాల్.
అసలు స్కూల్ కట్టచ్చు.
కూడా.
స్కూల్ దిగుతుంది. స్కూలే దిక్కు.
స్కూల్ ఈడ అయిపోయింది ఆ రిట్రీ?
ఆ, అయిపోయింది.
అవును, నువ్వు ఎక్కడికి వస్తున్నావు?
మరి ఇక్కడ అయిపోలేదు
నువ్వు
ఇక్కడ ఎనిమిస్, ఫామ్లో ఎనిమిస్.
లాస్ట్లో, వాళ్ళు ఇంకా చేయలేదు.
సరే పా మరి చూద్దాం.
ఉమ్, దా వచ్చే చెప్తా. వాళ్ళు ఇంకా చేయలేదు తీసుకోవడానికి.
ఏ వీడమ్మా విధి.
ఆ, చేసేసినారు, అయిపోయిందిలే, దొరకదు మనకి.
చేసారు చూద్దాం.
పక్కన ఎనిమిస్, మా పక్కన ఎనిమిస్ అయినా కూడా వెళ్ళబోతుంది.
ఇక్కడ ఇప్పుడే వేసినాడు వీడు, వీడు కూడా
ఇప్పుడే ఇప్పుడే చేసాడు.
దొరకదేమో.
కొత్త వాళ్ళలా కొత్త వాళ్ళలా ఇక్కడ ఒక రేంజ్ లో
లైక్ చేయాలి అందరూ కూడా. ఫోర్టీన్ మెంబర్స్ వాచింగ్.
గట్టిగా ఉన్నాడు. అమ్మో అవును,
ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
తక్కువ అవుతుంది నాది.
పదమూడు మంది కొట్టేయచ్చు.
యూజ్ ఎందుకు ఇస్తారు రాబాయ్, యూజ్ ఎందుకు ఇస్తారు రాబాయ్.
ఏ తలక మాసిన గేమ్ ఇది, ఈడమ్మ ఇది. అవునవును, రెండర్ అవుతుంది. మన ప్రాబ్లం ఏమి కాదు అసలు, రెండర్ అవుతుంది full render bro. Ravikiran bro hi bro.
ఆ రికాల్ ఎత్తుకున్నా కానీ వేస్ట్ అయిపోయింది.
రే మంచిగా
కొడతాడు వాడు, ఫుల్ కిల్ కొడతాడు. వస్తున్నాడు నా ముందుకి. ఇక్కడ ఇక్కడ
ఫుల్ రెండర్ అవుతుంది బ్రో ఇది, ఏంటో నాకు అర్థం కాదు.
కొట్టాలి నువ్వు అని.
ఓకే.
వాడు నిన్నే కొడతా.
బా వాడు వెళ్ళిపోతున్నాడు కదా.
ఇక్కడ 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 భయపడి వెళ్ళిపోతున్నాడు.
ఉమ్, ఉమ్. మన దగ్గర
ఫస్ట్ ఎయిడ్ ఉందా? పికప్ చేసినావా మనం?
మా దగ్గర తెచ్చేయలేదు.
జాతకనండి జాతకనండి.
చూడు చూడు ఉంటే ఒక ఫ్రీ కిల్ ఇది. Okay nice. First aid by first aid need. Full top వచ్చినాడు.
ఇది బ్యాండేజ్ కొట్టు, బ్యాండేజ్ కొట్టు.
దొరికింది దొరికింది.
ఉమ్,
రెండు యూజీలు ఉన్నాయి.
ఇంకోటి ఉందా కార్డు?
లేదు అక్కడ ఒక్కటే ఉంది. ఇక్కడ వచ్చినాడు
Someone has been here.
నాకోడు, ఇంకోడు వచ్చినాడు ముందు.
నేను కొట్టేస్తా. అటే వచ్చాడు.
వాడు నచ్చిపోయాడు. వీడి అమ్మ నీడేసాడు అక్కడ.
అయిపోయాడు.
ఏ నోవా అంటే అరే ఫుల్ కిల్ కూడా వస్తాను చూడు.
Watch out!
ఇక్కడ
బ్రో
అయిపోయింది, ముగ్గురు పని అయిపోయింది.
నా పని అయిపోయిందంట, నా పని కూడా అయిపోయిందంట.
ఇంకా వేస్ట్ ఊరికే.
నెంబర్ ఫోర్ రా బ్రో నా దగ్గర. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఫ్రీ ఫైర్ అంతే సరిపోతుంది.
Watch out!
కవర్లో
ఏం కదా ఏం కాదు, కొట్టేయచ్చు కొట్టేయచ్చు.
మనోడు రెండర్ అవుతుంది మొత్తం చూడు, ఎక్కడెక్కడ కదిలిపోతున్నాడు రోబోలో.
Thank you. Watch out!
కొట్టే వెనకాల చూసుకో.
Help!
రావడానికి
ఆడు గ్రోన్సా.
పాపం పాపం వీడు నిజం చెప్పిన పాపం
Awesome.
ఏం పాపం ఏంటో రెండర్ అయిపోతుంది ఫుల్గా.
బాగా ట్రై చేశాడు,
పని చేసాడు.
నాకు ఇచ్చాడు కానీ
Thank you.
ఇలా రా బ్రో, వాటర్ వచ్చింది ఇలా
ఇంకా ఉన్నారా?
లేరు అయిపోయారు.
బ్రో. హెల్త్ కిట్ కావాలి.
లూట్ అని ఎవరికి ఉండొచ్చు.
Thank you.
Water రావడం ఎంతసేపు ఉంది? ఇంకొకటి వస్తున్నాడు.
వెళ్ళిపోయినాడు వాడు.
లేరు బ్రో, నేను తీసుకుంటున్నాను కదా, నాకు హెల్త్ కిట్ లేవు. లేపు
లేవా? దా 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 దాబ్రా నాకు ఇక్కడ ఉన్నారా?
I got supplies.
ఉంది, తీసుకోండి తీసుకోండి
దాబ్రా త్వరగా water వస్తుంది.
I got supplies.
తీసుకోండి తీసుకోండి. వాటర్ వచ్చేస్తుందా ఫాస్ట్గా? వస్తుంది, దగ్గర వస్తుంది,
ఇక్కడ
వెళ్ళిపోతుంది.
ఇంకొకటి స్టింగరే కొత్త నీ దగ్గర ఉందా?
సింగిరే బయట ఉంటుంది చూడు, ఎక్కడ చూడ. సింగిరే ఇంకోటి లేదు,
చూస్తాను.
సింగిరే ఉంటుంది ఇక్కడ ఎక్కడ
కాదు అనానమస్ స్టింగరే వేసుకొచ్చావు కదా, నీకే వచ్చింది.
ఉందా?
స్టింగరే నేను వేసుకొచ్చిన.
కదా మరి ఎవరో బాగా సౌండ్ వచ్చింది నాకు. ఎనిమి అది. ఓకే
ఎన్ని వెళ్ళిపోయినాడు, ఎగ్జిట్ వెళ్ళిపోయినాడు.
వెళ్ళిపోయాడు.
అదే అదే అదే
యా వస్తాను చికెన్ స్టింగ్రే కోసం స్టింగ్రే పైకి వెళ్ళిపోతున్నాడు.
అది డ్రైవింగ్ సింబల్ పడింది. నువ్వు వస్తున్నావు
లేవు లేవు స్టింగ్రే లేవు.
తీసుకొస్తున్నాం బ్రో, ఇక్కడ బగ్గి తీసుకోండి.
Marked a vehicle.
Coins ఉన్నాయా నీ దగ్గర?
రెండు మంది
ఓ ఉంటా.
తీసుకెళ్ళు తీసుకెళ్ళిపో.
ఏమి దొరకలేదు.
పాయింట్స్ కావాలా?
కాయిన్స్ ఉన్నాయి నా దగ్గర. లిమిట్ అయిపోయిందండి, సింగిల్ లిమిట్.
ఎక్కండి వచ్చి ఎక్కండి. అదొక లెక్కండి.
నువ్వు నువ్వే చూసుకోవాలి. నచ్చిన అంతా కూడా ఫోర్టీన్ మెంబర్స్ వాచింగ్. ఒకసారి కూటింగ్
Thala for a reason.
For reason
log log
ఏదో తెలిసింది.
స్కూల్లో
Someone has been here.
వెళ్దాం. వన్ జీరో వన్ అంట.
ఉన్నారు చూడు పైన.
పైన అక్కడే
హెల్త్ వేసుకో బ్రో, హెల్త్ ఉంది కదా. ఒకటి హెల్త్ వేసుకో. పైన కింద వాడే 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 నేడు తీసాడు,
నేడేస్తున్నారు నేడేస్తున్నారు.
నేడేసాడు.
ఉమ్, అయిపోయింది అయిపోయింది, ఆల్ క్లియర్.
బా ఇది వేరే స్క్వాడ్ అబ్బా.
ఎంతమంది వచ్చినారబ్బా,
నేను నాక్ చేసా అయిపోయి.
వేరే స్టార్ట్ వచ్చింది.
ఇంకో కోడ్ వచ్చినారు పైకి.
దండం రా అయ్యా.
నన్ను నేడు తెంగినాడు.